పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి గ్రంథపట్నములు ముప్పై రెండవ సామాన్య ఆదివార గ్రంథపట్నములు మనకు బోధించు అంశమేమనగా విశ్వాసం, త్యాగం మరియు దేవునిపై నమ్మకాన్ని గురించి ప్రబోధిస్తూ ఉన్నాయి, లేక వాటి యొక్క ప్రాముఖ్యతను మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. మొదటి పట్నము ప్రవక్త ఎలీజా ఒక వితంతువును నీళ్లు మరియు రొట్టెలు అడిగాడు. ఆమెకు కొంత మాత్రమే ఉన్నప్పటికీ ప్రవక్తకు విధేయత చూపించింది. కనుక దేవుడు వారికి ఏడాదికి సరిపడ పిండి నూనెను అనుగ్రహిస్తూ ఉన్నాడు. రెండవ పట్నం క్రీస్తు స్వర్గంలోనికి ప్రవేశించాడు. మన పాపాలను తొలగించటానికి తనను తాను త్యాగం చేసుకున్నాడు. తన కోసం ఎదురు చూసేవారికి మోక్షాన్ని తీసుకురావటానికి ఆయన మరల తిరిగి వస్తాడని చెబుతూ ఉంది. ఇక సువిశేషపట్నం యేసు ప్రభు శాస్త్రుల కపటత్వం గురించి హెచ్చరిస్తూ ఉన్నాడు. మరియు ధనవంతులు ఇచ్చే విరాళాలను లేదా పేద వితంతు ఇచ్చే కానుక యొక్క ఆ రెండిటి యొక్క ఉద్దేశాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి గ్రంథపట్నంలో జాగ్రత్తగా పరిశీలించినట్లయితే వితంతువులు వారు చేసిన దాతృత్వం గురించి ఇటు మొదటి పట్టణంలో అటు సువిశేష భాగంలో వింటూ ఉన్నాం. ఆనాటి సమాజంలో వితంతువులు చాలా నిరుపేదలుగా ఉండేవారు. సాధారణంగా ఒక స్త్రీ తన భర్తను పోగొట్టుకున్నట్లయితే ఆమె తన తండ్రి ఇంటికి తిరిగి రావాలి, భిక్షాటన చేసుకోవాలి, లేదా వ్యభిచారంలోనికి వెళ్ళాలి. ఎందుకంటే వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఆ విధంగా చాలా దారుణంగా ఉండేది. ఈ కారణాల వల్ల వారు సాధారణంగా సమాజంచే నిర్లక్ష్యం చేయబడేవారు మరియు దూరంగా ఉండేవారు. అయితే యాకోబు గ్రంథము ఒకటవ అధ్యాయం ఇరవై ఏడో వచనం మనం చదివినట్లయితే అక్కడ మనకు ఒక చక్కని వాక్యం కనబడుతూ ఉంది. ఈ వితంతువుల గురించి ఏమని చెప్పబడుతూ ఉందంటే, తండ్రి అయిన దేవుని దృష్టిలో పవిత్రమును నిష్కళంకమైన దైవభక్తి ఏమనగా అనాథులను విధవరాండ్రలను వారి కష్టాలలో పరామర్శించుట, ఇహలోక మాలిన్యం అంటకుండా తనను తాను కాపాడుకొనుట అనునవియే. ఇక ఈనాటి మొదటి పట్టణాన్ని కొంచెం లోతుగా ధ్యానించుకుందాం. అలసిపోయిన మరియు అణగారిన ప్రవక్త ఎలీజాకు ఒక వితంతువు ఆతిథ్యం ఇవ్వటం చూస్తూ ఉన్నాం. అతడికి కలిగి ఉన్నదంతా కోల్పోయి తన దేశం నుండి పారిపోవలసి వచ్చింది. ఆయన ఎందుకు పారిపోవలసి వచ్చింది అని మనం ప్రశ్నించుకుంటే, క్రీస్తు పూర్వం ఎనిమిది వందల డెబ్బై నాలుగు నుండి ఎనిమిది వందల యాభై మూడు వరకు ఉత్తర ఇస్రాయేల్ రాజు పరిపాలించేవాడు.
ఆయన ఇశ్రాయేలు రాజాయుండు కూడా నిజమైన దేవుడైనటువంటి యావే ఆజ్ఞ మీరి బాలు దేవుని కొలుస్తూ తన ప్రజలను కూడా బాలునే కొలవమని ప్రోత్సహించేవాడు. దీనికి కారణం తన భార్య యగు యెజెబెల్. అన్యురాలైనటువంటి ఆమెను పెళ్లి చేసుకోవటం ద్వారా యావేతో పాటు బాలుదేవుని కూడా కొలిచేవాడు. మొదటి రాజుల గ్రంథం పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై మూడు వచనములు. ఆ కాలంలోనే ఏలియా ప్రవక్త దైవ వాక్కును బోధించాడు. ఆహాజు రాజుపై, ఆ దేశంపై దేవుని శాపాన్ని ఏలియా ప్రవక్త ఇలా వెల్లడించాడు. నేను ఇశ్రాయేలు దేవుడగు యావేను కొలుచు భక్తుడను, నా పలుకులు వినుము, ప్రభుతోడు నేను ఆజ్ఞాపించిననే తప్ప ఈ దేశమున కొంతకాలం వర్షం గాని మంచు గాని కురియదని శపిస్తూ ఉన్నాడు. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఒకటో వచనం. ఆ తర్వాత ఎలియాను సరేఫాతు వెళ్ళి అక్కడ ఉండుము, ఆ స్థలములో ఒక వితంతువును నీకు ఆహారం అందించమని ఆజ్ఞాపించాను అని దేవుని వాక్యం ఆయనకు సెలవిస్తూ ఉన్నది. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదో వచనం. అయితే ఎలియాను గూర్చి కొన్ని ఆధ్యాత్మిక పాఠాలను మనం నేర్చుకుందాం. మొదటి ఆధ్యాత్మిక యుద్ధం. ఈ యుద్ధ భూమిలో ఎలియా దేవునితో పోరాడబోతూ ఉన్నాడు. జరేఫాతు అనున్నది యెజెబెల్ రాణి యొక్క ప్రదేశం. ఆమె పెరిగిన ప్రదేశానికి దేవుడు ఇప్పుడు ఎలియాను పంపిస్తూ ఉన్నాడు. అంటే బాలు ఆరాధన జరిగే ఇంటికి దేవుడు ఎలియాను పిలుస్తూ ఉన్నాడు. ఇది ఆయనకు మింగుడు పడటలేదు. ఇది చేయటం అతనికి చాలా కష్టంగా ఉంది. నిజం చెప్పాలంటే అతడు బాలు ఆరాధన కారణంగా తీర్పు చెప్పటానికి వచ్చాడు. కానీ దేవుడు ఇక్కడ అసాధారణమైన రీతిలో బాలు ఆరాధన యొక్క జన్మస్థలానికి పిలుస్తూ ఉన్నాడు. ఎలియాకు ఏమి చేయాలో తోచడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆధ్యాత్మిక జీవితంలో కొన్నిసార్లు మన ఆత్మతో మనం యుద్ధం చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మనకు సవాళ్లు విసురుతాయి. మన కుటుంబం కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, చివరికి అత్తమామలు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు. గురువులుగా మేము వేరే స్థలానికి, మఠకన్యలుగా వేరే కమ్యూనిటీస్కి, ఉద్యోగరీత్యా బదిలీ పరంగా మీరు పిల్లల చదువుల విషయంలో వేరే ప్రాంతాలకు పంపబడినప్పుడు ఇష్టపూర్వకంగా మనం స్వీకరించాలి. నాకెందుకు ఇలా అని ఎప్పుడు దేవుణ్ణి ప్రశ్నించకూడదు. ఎవరికి తెలుసు, మీ ద్వారా దేవుడు గొప్ప కార్యములు చేయబోతున్నాడేమో. అయితే ఇక్కడ ఎలియా సరేఫాతుకు పంపబడ్డాడు. సరేఫాత్ అనగా శుద్ధి చేసే ప్రదేశం, కరిగించే ప్రదేశం, అగ్నితో శుద్ధి చేసే ప్రదేశం అని అర్థం వస్తూ ఉంది. అతడు మండే కొలిమి లేదా శుద్ధికి పంపబడటం ఆసక్తికరంగా ఉంది కదా. అతడు ప్రవక్త పాత్రలో ఆ ప్రదేశంలో ఆయన పని చేయబోతూ ఉన్నాడు. అగ్ని అయినటువంటి ఆత్మతో ఆయన పని చేయబోతూ ఉన్నాడు. రెండవదిగా అన్యజనుల ఆహారం. ఎలియా బాలు ఆరాధన స్థలమునకు పంపబడటమే కాకుండా ఒక అన్య వితంతువు దగ్గరకు వెళ్ళమనటం.
ఆ రోజుల్లో యూదులు అన్యులతో సహవాసం చేయలేదు, కలిసి ఉండలేదు. కానీ దేవుడు వాస్తవానికి ఏలియాను పిలిచి విధవరాలను సందర్శించమన్నాడు. ఏలియాను ఒక అన్య స్త్రీ దగ్గరకు వెళ్ళి సహాయం చేయమనటం ఆయనకు కష్టంగా తయారైన సమస్య. అయినా ప్రభు ఆజ్ఞ ప్రకారం కొంచెం నీరు మరియు రొట్టె ముక్క తీసుకురావాలని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు ఆ విధవరాలకి. ప్రియదేవుని బిడ్డలారా, మన దైనందిన జీవితంలో మనకన్నా కొంచెం తక్కువగా స్తోమత ఉన్న వారి నుండి మనం తీసుకోవటానికి ఇష్టపడం. పాపం వాళ్ళు ఎంత ప్రేమతో ఇస్తున్నారని గమనించం. మనలో కొంతమంది అలాంటి వారి ఇంటి యొద్దకు పోవటానికి ఇష్టపడం. వారి యొక్క ఆనందంలో మనం పాలు పంచుకోలేం, వారి కష్టాలలో మనం ఓదార్చలేం, కనీసం ఇసుమంత సహాయం కూడా చేయలేకపోతూ ఉన్నాం. పేదవాళ్ళు, అనాథలు, వితంతువుల, వృద్ధాప్యులు మన చెంత ఉన్నారంటే వాళ్లకు సహాయం చేయడం నేర్చుకోవాలి. తద్వారా దేవుడు మనల్ని దండిగా ఆశీర్వదిస్తాడు. మూడవదిగా దేవుని హస్తాన్ని చూశాడు. వాగు నుండి సరేఫాతుకు ప్రయాణించడానికి దాదాపు వంద మైళ్ళు పట్టి ఉండవచ్చు. ఏలియా ఆ ప్రదేశానికి చేరుకోగానే అతని కోసం ఏర్పాట్లు చేయమని దేవుడు ఆదేశించిన ఆ స్త్రీ అక్కడ ఉండటం మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని యొక్క కాపుదల చూడండి, దేవుని యొక్క హస్తం గమనించండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని సృష్టించిన దేవుడు మనకన్నీ సమకూరుస్తాడు. మనల్ని పిలుచుకున్న క్రీస్తు ప్రభువు మనకు కావలసినవన్నీ ఇస్తాడు. మనల్ని నడిపిస్తున్న ఆత్మదేవుడు మనకన్ని అనుగ్రహాలను దయచేస్తాడు. కనుక ఆయన చెప్పినట్లు చేద్దాం. నాలుగవదిగా ఏలియా దిగ్భ్రాంతికి గురి కావటం. ఏలియా నగర ద్వారం వద్దకు వచ్చినప్పుడు అతనికి ఒక వితంతువు కనిపించింది. ఆ వితంతువు తన అవసరాలను తీర్చడానికి దేవుడు పిలిచిన వ్యక్తి ఈమె అయి ఉండాలి అని అతడు తనలో తాను అనుకున్నాడు. కొంత నీరు ఇమ్మని అడిగినప్పుడు ఆమె అంగీకారంతో ఒక రొట్టె ముక్కను కూడా అడిగాడు. తర్వాత జరిగేది ఏలియాను మరింత దిగ్భ్రాంతికి గురి చేసింది. కరువు సమయంలో అతని అవసరాలను తీర్చవలసిన స్త్రీ తన వద్దనున్నవి అతనికి సరిపోదని చెప్పింది. ఎందుకంటే ఆమె మరియు తన బిడ్డ ఆకలితో చనిపోయే ముందు ఆమె తన బిడ్డ చివరి భోజనం సిద్ధం చేసుకోవటానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఎందుకంటే కరువు ఇశ్రాయేలీయులను మాత్రమే కాకుండా చుట్టుప్రక్కల ప్రదేశాలను కూడా ప్రభావితం చేసింది. ప్రజలు విపత్కర పరిస్థితుల్లో ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం కూడా ఏలియా వలె బాధకు గురి అవుతాం. దేవా, మీరు నా అవసరాలను తీర్చబోతున్నారని నేను అనుకున్నాను, కానీ మీరు నన్ను దేనిలోనికి నెడుతూ ఉన్నారు? నా బాధల నుండి, కరువు నుండి, కష్టముల నుండి, ఒంటరితనం నుండి, రోగము నుండి నన్ను తప్పించి ఆహ్లాదకరమైన పచ్చిక బయళ్లలోనికి నన్ను నడిపిస్తారని అనుకున్నా.
తండ్రి, మరి ఇది ఏంటి ఈ మార్పు అని మనం చాలా ఆలోచించవచ్చు. గమనించండి, మనలను పిలిచిన దేవుడు మనలను మరువడు. ఇక సరేఫాతు వితంతువు గురించి తెలుసుకుందాం. ఈ వితంతువు నివసించే ఊరు సరేఫాతు. ఇది ఈమె ఒక అన్యురాలు. వీరు ఇశ్రాయేలు చుట్టుప్రక్కల ప్రదేశాలతో కలవకూడదు. ఆమె చాలా పేదది. ఆమె కరువుతో పోరాడుతూ ఉంది. అంతేకాకుండా ఆమె మరణానికి సిద్ధపడుతూ ఉంది. ఆమెకు ఎవరు సాయపడుట లేదు. ఆమె నుండి మనం కొన్ని విషయాలను నేర్చుకుందాం. మొదటిగా దేవుని ఏర్పాటును విశ్వసించింది. ఈ విధవరాలి దగ్గరకు ఏలియా వెళ్ళి ఆహారం కోసం అడిగినప్పుడు తన దీన పరిస్థితిని వివరించింది. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనం. అయితే ఏలియా మాటలను విశ్వసించి దేవుని సూచనలకు విధేయత చూపి రొట్టెను తయారు చేసి మొదట ఏలియాకు అందించింది. ఫలితంగా కరువు సమయంలో పిండి పాత్ర మరియు నూనె పాత్ర నిండుగా ఉండేలా దేవుడు దీవించాడు. కష్టకాలాన్ని తట్టుకునేలా చేశాడు. కష్టతరమైన పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు దేవుని ఏర్పాటుపై నమ్మకం ఉంచటం మరియు ఆయనకు విధేయత చూపటానికి సిద్ధంగా ఉండటం యొక్క ప్రాముఖ్యతను ఆమె చూపిన విశ్వాసం ద్వారా మనకు బోధిస్తూ ఉంది. రెండవదిగా ఆమె యొక్క త్యాగం. తన చివరి భోజనాన్ని ఏలియాకు అందించడం ద్వారా త్యాగాన్ని ప్రదర్శించింది. ఆమె విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రవక్త యొక్క అవసరాలకు ప్రాధాన్యతనిచ్చింది మరియు దేవుడు తన సొంత అవసరాలను తీర్చగలడని విశ్వసించింది. ఆమె నిస్వార్థమైన సేవా త్యాగం ద్వారా మనకు మంచి విలువలను బోధిస్తూ ఉంది. తన జీవితాలలో ఇతరులకు సహాయం చేయడానికి మన దగ్గర తక్కువగా ఉన్నదని మనకు అనిపించినప్పుడు దేవుడు తన త్యాగాన్ని, దాతృత్వ చర్యలను గమనించగలడని మరియు మనకు సమృద్ధిగా అందించగలడని ఇది మనకు గుర్తు చేస్తూ ఉంది. మూడవదిగా దేవుని శక్తిపై విశ్వాసం. ఈ విధవరాలు దేవుని శక్తిపై విశ్వాసాన్ని ప్రదర్శించటంతో పాటు ఏలియా మాటలను విశ్వసించి వాటి ప్రకారం నడుచుకోవాలని అనుకుంది. కరువు సమయంలో దేవుడు ఒక అద్భుతం చేసి తనను మరియు తన కొడుకును ఆదుకుంటాడని ఆమె విశ్వసించింది. అసాధ్యమని అనిపించే పరిస్థితుల్లో కూడా మన జీవితాల్లో అద్భుతాలు చేసే దేవుని శక్తిపై విశ్వాసం ఉంచాలని ఆమె కథ ప్రోత్సహిస్తూ ఉంది. నాలుగవదిగా ఆమె ఆతిథ్యం మరియు దయ. కరువు పరిస్థితుల్లోనూ ఈమె ఏలియా పట్ల ఆతిథ్యం మరియు దయను ప్రదర్శించింది. ఈమె అతన్ని తన ఇంటికి ఆహ్వానించింది మరియు తనకున్న వాటిని అతనితో పంచుకుంది.
మనం మన సొంత సవాళ్లను, కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు కూడా ఇతరులకు దయ మరియు ఆతిథ్యం చూపించడం యొక్క ప్రాముఖ్యతను ఈమె మనకు బోధిస్తూ ఉంది. ఆతిథ్య చర్యలు ఆశీర్వాదాలని మనం మరువవద్దు. ఐదవదిగా విధేయత యొక్క ఆశీర్వాదాలు. ఏలియా ప్రవక్త ద్వారా దేవుని ఉపదేశానికి విధేయత చూపటం వల్ల సమృద్ధిగా ఆశీర్వాదాలు వచ్చాయి. ఆమె చేసిన ఈ గొప్ప చర్య కరువు సమయంలో ఒక అద్భుతమైన ఏర్పాటుకు దారితీసింది. మన జీవిత అలజడులు, మన యొక్క క్లిష్ట పరిస్థితుల్లో కూడా దేవుని సూచనలకు విధేయత చూపటం ద్వారా మనం ఊహించలేనంతగా ఆశీర్వాదాలను పొందగలమని ఈమె కథ మనకు బోధిస్తూ ఉన్నది. చివరిగా ఈ మొదటి పఠనం విశ్వాసం, నమ్మకం, త్యాగం, దానం, ఆతిథ్యం మరియు విధేయత యొక్క ఆశీర్వాదాలను నేర్పిస్తూ ఉంది. ఇక ఈనాటి సువిశేషాన్ని ధ్యానించుకుందాం. ఇక్కడ రెండు భాగాలు కనబడుతూ ఉన్నవి. మొదటి భాగంలో పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, రెండవ భాగంలో ఒక విధవరాలు. ఈ ఇద్దరి మధ్య కొంత వ్యత్యాసం కనబడుతూ ఉంది. అదేమిటంటే, మొదటిగా సామాజిక పరపతి, గౌరవం ఏమాత్రం లేని ఈ విధవరాలు యొక్క భక్తి, విశ్వాసం, అంకితభావం. రెండవదిగా సమాజంలో ఉన్నత అంతస్తులో ఉన్న మత నాయకులైన పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకుల యొక్క అహంభావం, పేరాశ. ధనవంతులు తమకు చేతనైన విరాళాన్ని పదుగురు చూడటానికి ఉదారంగా అర్పించటం, తనకున్న సమస్తాన్ని ఎవరికి తెలియకుండా ఆమె దేవునికి అర్పించటంలోనూ వ్యత్యాసం ఉంది. ధనవంతులు అర్పించిన దానివల్ల వారికి తమ ఆస్తిలో కొద్దిగా కూడా లోటు రాదు. కానీ పేదరాలి అర్పణ ద్వారా తనకున్న సమస్తాన్ని అర్పించింది. అయితే ఈ పేద విధవరాలి యొక్క అర్పణపై ధ్యానించుకుందాం. మొదటిగా భగవంతునికి ఇవ్వటం మంచిదని గ్రహించింది. వితంతువు ఇలా ఆలోచించి ఉండవచ్చు, ఈ ఆలయం చాలా పెద్దది మరియు వారికి అర్పణ అవసరం లేదు. ఇటు పరిసయ్యులు చట్టబద్ధంగా ఉంటారు, అటు సద్దుకయ్యులు ఉదారవాదులు. అంతమందిలో ఈ చిన్న కానుక ఎలా వేయటం అని బాధపడి ఉండవచ్చు. అయినా సరే తన ఒంటరితనాన్ని, పేదరికాన్ని దిగమింగుకొని స్వచ్ఛందంగా దేవునికి ఒకటి కాదు రెండు నాణేలను ఇచ్చింది. ఈ రెండు నాణెములే ఆమెకు సమస్తం. దేవుని సేవ సగం హృదయంతో పరిపూర్ణం కాదని ఆమె నమ్మింది కాబట్టి అలా చేసింది. రెండవదిగా భగవంతునికి ఇవ్వటం ఒక పూజార్పణలా భావించింది. ఈ వితంతువు సంఘంలో నిమగ్నమై భాగమై దేవుని మహిమకు కారణమైంది. ఇటు పరిసయ్యులు దశం భాగాలు ఇచ్చారు, కానీ ప్రజల జీవితాల్లో సమస్యలైన న్యాయం, దయ, విశ్వాసం, ధర్మం వంటి వాటిని విస్మరించారు. ఈ పేద విధవరాలు తనను తాను దేవునికి అర్పించుకున్నది. దేవునిపైనున్న ప్రగాఢ నమ్మకాన్ని వ్యక్తం చేసింది. ఈ వృత్తాంతం యేసు యొక్క తన యొక్క తనను తాను శిలువ యాగంలో అర్పించుకోవటాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంది. మనం చేసే ఆరాధనలో మనల్ని పూర్తిగా దేవునికి అర్పించుకోవాలి.
మూడవదిగా భగవంతునికి ఇవ్వటం ప్రాముఖ్యమని గ్రహించింది. ధనవంతులు తన సమృద్ధిలో నుండి అందించగా వితంతువు తన పేదరికంలో నుండి తనకున్నదంతా ఇచ్చివేసింది. తన జీవితాన్ని మొత్తాన్ని సమర్పించుకుంది. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మేలు అని అపోస్తుల కార్యములు ఇరవై ముప్పై ఐదులో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దాతలలో ఎవరు యేసుని పోలి ఉన్నారో మనకు తెలుసు. ధనవంతులు తన సమృద్ధి నుండి ఇవ్వడమా, లేదా వితంతువు ఆమె జీవితాన్ని మొత్తాన్ని దారపోయడమా? మీ జీవితాన్ని యేసుకు అర్పించుకోండి. యేసును మీ జీవితంలోనికి స్వీకరించండి. దేవునికి మరియు ఇతరులకు ఇవ్వడం ద్వారా మీ దయ, క్షమాపణ, సేవ, దాతృత్వం విరజిల్లుతూ ఉన్నాయి. సంఘంలో, సమాజంలో ఏ హోదా, ఆస్తి, అంతస్తు, ఎలాంటి గుర్తింపు లేని ఈ విధవరాలితో మనం ఏకీభవించాలని యేసు ప్రభు తన అనుచరులమైన మన నుండి కోరుతూ ఉన్నారు. అంతేగాని అహంభావం, దోపిడితనం, ఆస్తి అంతస్తు కోసం అగత్యాలు తలపెట్టే పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు లాంటి వారితో కాదని యేసు ప్రభు స్పష్టం చేస్తూ ఉన్నారు. యేసు అనుచరులమని చెప్పుకుంటున్న మనకు ప్రధానమైనది మనకున్న ఆస్తి, పేరు, ప్రతిష్టలు, మనల్ని గుర్తించిన ప్రజల అభిప్రాయాలు కాదు. ఏది ప్రధానమైనదంటే నిజంగా నిజాయితీగా దేవుని ముందు ప్రజలతో నేను నేనుగా ప్రదర్శించుకోవటం, మనల్ని మనం సంపూర్ణంగా దేవుని సేవకు, ప్రజల సంక్షేమానికి అర్పించుకోవటం. మరి ఈనాటి మొదటి పట్టణంలో సరేఫాతు వితంతువు, సువిశేషంలో భేద విధవరాలు చేసినటువంటివి గొప్ప కార్యములు. క్రైస్తవులు అయినటువంటి మనమంతా కూడా ఇలాంటి దృక్పథంతో మసులుకుంటే ఈ లోకమే స్వర్గం అవుతుంది. ఈ గొప్ప ఉద్దేశం కొరకు మనల్ని మనం సమర్పించుకునే శక్తిని దేవుడు మనకు ప్రసాదించాలని పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.